హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మళ్ళీ ఈరోజు వర్షం పొద్దునే స్టార్ట్ అయింది. వారం రోజులు బట్టి ఇలాగే వర్షం ఉంది పాపం. గత 10 రోజులు బట్టి ఎటువంటి పనులు లేవు ఫ్రెండ్స్. ఏ రైతు పిలవట్లేదు, ఎందుకంటే వర్షాలు కాబట్టి పనులు ఉండవు. ఒక్కొక్కరికి ఎంత ఇబ్బందులు ఉందంటే ఫ్రెండ్స్, చాలా ఇబ్బందులు పడుతున్నారు పాపం ఈ వర్షం వల్ల. ఈ వర్షం తొందరగా తగ్గితే బాగుండు. వర్షం తగ్గితే మనకి ఏదైనా కూలి పనులు పిలుస్తారు. చాలా ఇబ్బందిగా ఉంది జనాలు పాపం. మా ఎక్కడ కాదు, మా ఊరంతా చాలా, నాకు తెలిసి మన కూలి పనికి వెళ్ళే ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతుంటారు ఫ్యామిలీస్. వాళ్ళ పాపం రైతులు ఎండాకాలం ఉంటేనే కదా మళ్ళీ వాళ్ళకి పనులు పిలిచేది. ఇలా ఉంది, తొందరగా వర్షం తగ్గాలని కోరుకుంటున్నాను. ఒక నెల రోజులు గ్యాప్ ఇస్తే మళ్ళీ తర్వాత పని ఇబ్బంది ఉండదు. ఏదో ఏదో పనికి వెళ్తారు, ఒక 2000 3000 పోగేసుకుని ఇంట్లో ఉంటారు. కూరగాయలు ఏదో తిని హాయిగా 4 రోజులు బతుకుతారు. వర్షం ఏంటో మరి 10 రోజులు బట్టి ఇదే వాన. ఇది అందరూ తొందరగా తగ్గాలని శాంతించాలని ప్రార్థించండి ఫ్రెండ్స్.